Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ మీ అందరికీ krishnastami శుభాకాంక్షలు. అందరూ చాలా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. అండ్ ఈ వ్లాగ్లో నా krishnastami సెలబ్రేషన్స్ మీ అందరితోటి షేర్ చేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను చాలా తక్కువ ప్లేస్లో తక్కువ ఐటమ్స్ యూస్ చేసి నేను చేసిన సింపుల్ decor మీ అందరితోటి షేర్ చేసుకుంటున్నాను. సో మార్నింగే లేచి ఫస్ట్ నేను కిచెన్లోకి వచ్చిన వెంటనే చూసేది ఈ కృష్ణయ్యని. ఈ రాధాకృష్ణుని అలా చూస్తుంటే ఎంత ముద్దుగా అనిపిస్తారో. సో వాళ్ళని చూశాకనే నా కిచెన్లో పని అయితే ముందుగా స్టార్ట్ అవుతుంది. సో ఈరోజు krishnastami కాబట్టి ముందు ఆ రాధాకృష్ణుని ఒకసారి అయితే దండం పెట్టేసుకుని తర్వాత ఇక్కడ వంట అయితే ప్రసాదాల కోసం మొదలు పెట్టేశాను అనమాట. ఒక పక్కన పరమాన్నం చేస్తున్నాను అండ్ దానికోసం రైస్ అది కడిగి పెట్టేసుకున్నా. అండ్ ఇక్కడ అటుకులతోటి బెల్లం అటుకులు చేస్తున్నా, దానికోసం అటుకులు, కొబ్బరి, నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అవి కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం దద్దోజనం చేద్దాము అని అనుకుంటున్నాను. సో దానికోసం పెరుగు అండ్ అలాగే అన్నం కూడా రైస్ కుక్కర్లో స్టార్ట్ చేసేసాను. ముఖ్యంగా నేను krishnastami అంటే అటుకులతోటి ఏదైనా ఒక వెరైటీ చేసి అయితే ప్రతి సంవత్సరం పెడతాను. అటుకుల లడ్డు కానీ పాయసం కానీ ఇంకేదైనా వెరైటీ చేస్తాను. ఈసారి అయితే బెల్లం అటుకులు చేద్దామని అనుకున్నాను. ఈ రెసిపీ నేను amma cheti vanta వీడియో చూసి ఇన్స్పైర్ అయ్యి చేశాను అనమాట. సో ఎగ్జాక్ట్ రెసిపీ కావాలి అంటే you can refer that channel అనమాట. ఆబ్వియస్లీ ముందైతే కొంచెం నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అవి ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఫోర్ కప్స్ అటుకులు తీసుకున్నాను అనమాట. ఒకసారి ఆ నేతిలోనే ఫ్రై చేసుకుంటున్నాను. ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఈ అటుకులు కొంచెం కరకరలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో ఎండు కొబ్బరి అనమాట. నాలుగు కప్పులు అటుకులు తీసుకున్నాను కాబట్టి రెండు కప్పులు కొబ్బరి, ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ఏదైనా పర్లేదు తీసుకోవచ్చు. అండ్ ఈ రెసిపీ నేను ఈ వెరైటీ మటుకు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేశాను, కొత్తది కాబట్టి స్పెషల్గా అందరూ టేస్ట్ చేస్తారు అని చెప్పేసి. అండ్ మిగతా ఐటమ్స్ అన్ని చాలా తక్కువ క్వాంటిటీలోనే చేశాను అనమాట. నా దగ్గర డెసికేటెడ్ కోకోనట్ ఉంది, సో అది డ్రై కోకోనట్ లాగానే అనమాట. సో అది వచ్చేసి రెండు కప్పులు ఉంటే అది యాడ్ చేసేసాను అనమాట. సో అది కూడా వేసి ఇంకొక త్రీ ఫోర్ మినిట్స్ బాగా రోస్ట్ చేయాలి. తర్వాత రెండు కప్పులు పాలు తీసుకున్నాను.
కొంచెం కొంచెంగా పాలు వేస్తూ కలపాలన్నమాట, ఒకేసారి వేయకూడదు. కొంచెం కొంచెంగా వేస్తే పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట మిక్చర్ అంతా. సో కొంచెం కొంచెంగా మొత్తం పాలన్నీ వేసాక టెక్స్చర్ అయితే ఇలా ఉంది. అండ్ ఇప్పుడు వచ్చేసి మూత పెట్టి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మెత్తగా అయ్యేంత వరకు అటుకులు ఉడకనివ్వాలి. సో పక్క నుంచి బెల్లం అటుకులు అయితే రెడీ అయిపోయినాయి కదా. అండ్ మిగతా ప్రసాదాలు కూడా స్లో స్లోగా రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. సో అటుకులతోటి ఇంకొక స్పెషల్ వెరైటీ ఏంటి అంటే ఈ krishnastamiకి అటుకులు, శనగపప్పు అంటే ఫ్రైడ్ గ్రామ్ దాల్ ఉంటుంది కదా, వేపుడు శనగపప్పు, అది బెల్లం మూడు కలిపి నైవేద్యంగా పెడతాము. krishnastamiకి ఏది చేసినా చేయకపోయినా, ఓపుకున్నా లేకపోయినా ఆ పప్పు బెల్లం అటుకులు కలిపిన ఆ మిక్చర్ ఏదైతే ఉందో అది మటుకు ప్రసాదంగా కంపల్సరీ పెడతాము. సో ఇప్పుడు వచ్చేసి నేను ఆ పాలు వేసాను కదా, మెత్తగా ఉడికాక కొంచెం బెల్లం కూడా వేసేసాను అనమాట. మన టేస్ట్ తగ్గట్టుగా వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం అయితే సరిపోతుంది స్వీట్ తక్కువ తినే వాళ్ళకి. వేసేసి ఒకసారి మూత పెట్టేసి బాగా మెత్తగా ఉడికాక ఈ డ్రై ఫ్రూట్స్ కూడా ఒకసారి వేసేసి ఇంకొకసారి మూత పెట్టి కొంచెం మెత్తగా అయిపోయి బెల్లం అంతా కరిగిపోయాక డిష్ అవుట్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఆ కొబ్బరి ఫ్లేవర్ నట్స్ మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ దద్దోజనం కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ప్రసాదాలన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయినాయి. అండ్ పాలు, పెరుగు, వెన్న, మీగడ ఇవన్నీ కూడా నైవేద్యంగా పెట్టాను అనమాట. ఫ్రెష్గా బటర్ తెప్పించాను, సో అది వెన్న కింద నైవేద్యం పెట్టాను. కొన్ని పళ్ళు కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. నైవేద్యాలు అయితే చాలా simple గా చేసేసుకున్నాను. అలాగే decoration కూడా అంతే simple గా చేద్దామని డిసైడ్ అయిపోయాను. ఎప్పుడు కూడా ఈ పూజా మందిరం పక్కన ప్లేస్లో నాకు ల్యాంప్ షేడ్ అయితే ఉంటుంది. సో ఈసారి అది ఇంకొక సైడ్కి మూవ్ చేసేసి సోఫా పక్కకి, అండ్ సోఫా పక్కనున్న ఈ టూ టేబుల్స్ ఉంటాయి కదా, ఆ సైడ్ టేబుల్స్, అవి decor కోసం యూజ్ చేస్తున్నాను అనమాట ఈరోజు. సో simple గా చేసేసుకుందాం అని అనుకున్నాను, ఎందుకంటే ఇక్కడ చాలా తక్కువ ప్లేస్ ఉంది. అలాగే ఆ ఇక్కడ ఏదైనా హ్యాంగ్ చేయడానికి అలా కూడా ఏం వీలు లేదనమాట. సో కుదరదు, అందుకని సింపుల్ decoration జస్ట్ అలాగా పేర్చి చేద్దామని అనుకున్నా. ఈ ఫోర్ లీవ్స్ కూడా బయట చెట్టు కట్ చేస్తుంటే ఆ లీవ్స్ ఉంటే తీసుకొచ్చాను, decor యూజ్ అవుతాయి అని చెప్పేసి. లీఫ్ స్టైల్ అంతా కూడా చాలా బాగుంది కదా, బ్యాక్ డ్రాప్ అంతా కూడా కొంచెం బృందావనం ఎఫెక్ట్ అలాగొస్తుంది, లీవ్స్ గ్రీనరీ ఉంటే అని చెప్పేసి అలా అనుకున్నాను అనమాట. ఇంకా పువ్వులు అయితే బంతి పువ్వులు తీసుకొచ్చాను, చిన్న దండ వచ్చింది. అండ్ అక్కడ హ్యాంగ్ చేయడానికి కూడా కుదరట్లేదు అని చెప్పేసి ఆ టూ హాఫ్స్ కింద కట్ చేసి మధ్యలో పురుకోస కట్టి ఆ బ్లైండ్ ఏదైతే ఉందో పైన దానికి అటు ఇటు ఇలా హ్యాంగ్ చేద్దాం అని అనుకున్నాను. కట్టడానికి కూడా అక్కడ మేకేం లేదనమాట. సో జస్ట్ బ్లైండ్ కి అటు నుంచి ఇటు క్లాంప్స్ ఉంటే ఆ క్లాంప్స్ యూజ్ చేసి హ్యాంగ్ చేశాను అంతే. నేను ఎక్కడా కూడా మేకులు కానీ ఇంకేది యూజ్ చేయలేదన్నమాట. మ్యాక్సిమం డబల్ టేప్ యూజ్ చేశాను, అంతకన్నా యూజ్ చేయలేదు. ఒక డబల్ టేప్ యూజ్ చేసి ఈ నెమలి పింఛాంది వింజామర ఏదైతే ఉందో అది బ్యాక్ సైడ్ బ్లైండ్కి పెట్టాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నా దగ్గర ఉన్న కృష్ణుడి విగ్రహాలు అన్నీ తీసి పెట్టుకున్నాను అనమాట. ఒకటి వచ్చేసి పెద్ద కృష్ణుడి విగ్రహం మట్టిది ఉంది, చాలా కళగా ఉంటుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి కృష్ణుడిది సుధాముడిది కలిపి ఉన్న ఒక విగ్రహం, ఆయన ఫ్రెండ్షిప్ కి రిసెంబ్లెన్స్ గా అదొకటి నేను తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి రాధాకృష్ణుడిది లవ్ కి రిసెంబ్లెన్స్. సో ఈ మూడు కూడా నాకు నచ్చి తెచ్చుకున్న కృష్ణుడి విగ్రహాలు. సో ఈ మూడిట్లతోటి నేను ఇప్పుడు decor అనేది చేయబోతున్నాను. ఈ పెద్ద విగ్రహం అయితే ఎంత క్యూట్ గా ఉంటుందో, మట్టి విగ్రహం అయినా చాలా కళగా ఉంటుంది అండ్ నిండుగా ఉంటుంది. లాస్ట్ ఇయర్ krishnastamiకి కూడా నా దగ్గర ఎలాంటి విగ్రహాలు లేవు. krishnastami వస్తే దేవుడి మందిరంలో ఉన్న చిన్న కృష్ణుడు, వెండి కృష్ణుడు ఏదైతే ఉందో దానికే పూజ చేసుకుంటాను. ఎప్పుడు krishnastamiకి decor అయితే చేయలేదు ఇంతకు ముందు, కానీ ఈసారి స్పెషల్గా చేయాలి అని అనిపించింది. ఎంతో కొంత వీలున్నంతలో తక్కువ ప్లేస్లోనైనా ఆ చిన్న decor అయితే చేద్దామని అనుకున్నాను అనమాట. సో ఈ ఇయర్ రీసెంట్గానే నేను ఇవన్నీ కూడా పర్చేస్ చేశాను. ఆ సో అప్పుడప్పుడు నేను తిరుపతి వెళ్ళినప్పుడు ఈ చెక్కది రాధాకృష్ణుని విగ్రహం అయితే తీసుకున్నాను. అలాగే పూరి జగన్నాథ స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు ఈ సుధాముడిది కృష్ణుడిది విగ్రహం అయితే తెచ్చుకున్నా. అండ్ ఈ మట్టి విగ్రహం అయితే నేను జస్ట్ మా ఇంటి దగ్గర ఉన్న సంతకు వెళ్తే అక్కడ ఒక ఒక అతను వచ్చి అమ్ముతున్నారనమాట మట్టి విగ్రహాలు, ఓన్లీ జస్ట్ కృష్ణుడివే. సో నాకు బాగా నచ్చి తెచ్చుకున్నాను. అండ్ చిన్న పూమాల అయితే తెచ్చాను, అదైతే పెద్ద కృష్ణుడికి వేసేసాను. నా దగ్గర నెమలి పించాలైతే సపరేట్గా ఉన్నవి లేవు. నా దగ్గర ఉన్న ఈ రెండో వింజామర వెండిదన్నమాట. సో అది వచ్చేసి స్వామికి ఇక్కడ వెనకాల కిరీటం లాగా డబుల్ టేప్ యూజ్ చేసి స్టిక్ చేశాను. కానీ అది నిలబట్టలేదని లాస్ట్లో ఒక తాడు తీసుకుని ఆ కట్టాను అనమాట. అప్పుడు బాగా సెట్ అయ్యింది. సో మొత్తానికైతే పెద్ద కృష్ణుడిని రెడీ చేసేసాను. అండ్ మిగతా కృష్ణుని విగ్రహాలు కూడా ఇక్కడ వన్ బై వన్ పెట్టేస్తున్నాను. అండ్ ఈ తులసి కోట మన కృష్ణుడు గోపాలుడు కాబట్టి చిన్న గోమాతని అక్కడ పెట్టానన్నమాట. సో నా దగ్గర ఉన్న చిన్న చిన్న క్యూట్ క్యూట్ ఐటమ్స్ తోటి మొత్తానికి ఇలాగైతే సెట్ చేసుకున్నాను.
krishnastami decoration ఉట్టి లేకుండా ఎలా కంప్లీట్ అవుతుందండి? నా దగ్గర ఈ బ్యూటిఫుల్ ఉట్టి బాగుంది కదా, చాలా షైనీగా స్టోన్ వర్క్ వచ్చి, ఇది వచ్చేసి నేను ద్వారక వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తెచ్చుకున్నాను అనమాట. చాలా బాగా నచ్చింది. సో ఇది వచ్చేసి ఇక్కడ స్టిక్ చేద్దామని డబల్ టేప్ తో ట్రై చేస్తున్నాను, కానీ ఎంత కష్టపడినా అక్కడైతే హ్యాంగ్ అవ్వట్లేదు అనమాట, బరువుకి కింద పడిపోతుంది. సో దీనికి వేరే సెటప్ ఏదైనా చేయాలి అని అనుకున్నాను. సో ఎలా చేయాలి, ఇక్కడ ఏది కూడా హ్యాంగ్ చేయడానికి లేదు కదా అనిపించింది. తర్వాత ఒక రాడ్ వచ్చేసి పూజా మందిరం పైనుంచి ఆ పెట్టి దానికి ఇలా ఉట్టయితే హ్యాంగ్ చేశాను అనమాట. ఎంత simple గా చేసినా decor కి టైం అయితే తీసుకోవాల్సి వస్తుంది. ఒక్కొక్కటి ఐడియా రావాలి కదా, అంత తక్కువ ప్లేస్ లో ఏది ఎలా అరేంజ్ చేసుకోవాలి, అండ్ ఇక్కడ ఏమి హ్యాంగ్ చేయడానికి లేవు కాబట్టి ప్రతిదీ ఆలోచించి పెట్టేటప్పటికి టైం అయితే పట్టింది. ఇంకా పూజ కోసం పువ్వులు అన్ని కొన్ని ఆ కోసి తీసుకొచ్చాను. ముఖ్యంగా మన కృష్ణుడికి చాలా ప్రీతికరమైన తులసి దళాలతోటి అష్టోత్తర పూజ చేద్దాము అని చెప్పేసి మార్నింగ్ లేచి ఆ తులసి దళాలు అయితే కోసుకుని తెచ్చుకున్నాను అనమాట. సో ఒక పక్కన నా నార్మల్ పూజా మందిరంలో పూజ చేసుకుంటూనే ఇటు కూడా ఆ కృష్ణయ్యకి కూడా పూజ చేస్తూ ఉన్నాను అనమాట. సో సేమ్ టైంలో రెండు పూజలు కంప్లీట్ చేసేసాను. ఎప్పుడు పూజా మందిరం ఫ్రంట్ లో అమ్మవారిని పెడుతూ ఉంటాను కదా, ఇలాగ ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. ఎలా ఉంటుందో చూద్దాము అని చెప్పేసి ఆ బాగానే వీలుగానే అనిపించింది. ఎప్పుడైనా ఇంకొకసారి ఇలాగా అమ్మవారిని పెట్టుకున్నప్పుడు కూడా అలా ట్రై చేయొచ్చు. ఈసారి krishnastami రెండు రోజులు కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నారు కదా, మండే అండ్ ట్యూస్డే. నేనైతే మండేనే హాలిడే కాబట్టి నాకు ఎలాగో పూజ లేట్ అవుతుంది కాబట్టి ఆఫ్టర్ టెన్ krishnastami అయితే వచ్చిందన్నారు కాబట్టి నేను ఆ మండేనే సెలబ్రేట్ చేసేసుకున్నాను అనమాట. అమ్మ వాళ్ళు వచ్చేసి ట్యూస్డే సెలబ్రేట్ చేశారు. ఇంకా మా ఇంట్లో అందరూ కూడా krishnastami అంటే పెద్ద పండగలాగా ఆ మంచి మంచిగా డెకరేట్ చేసి అండ్ ఎన్ని రకాల ప్రసాదాలు వీలైతే అన్ని రకాల ప్రసాదాలు నైవేద్యంగా అయితే పెడతారనమాట. నా ఫైనల్ decor simple గా ఉంది, చాలా క్యూట్ గా అనిపించింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి చెప్పండి. ఆ సో నేను మా పేరెంట్స్ వాళ్ళు చేసిన decor కూడా నేను లాస్ట్ లో యాడ్ చేస్తాను చూడండి, చాలా బాగా చేశారనమాట. నేను ఎప్పుడూ కూడా decor విషయంలో కానీ అలాగే ప్రసాదాల విషయంలో కానీ టార్గెట్ అయితే పెట్టుకోనండి. అప్పటికి నాకున్న టైంని బట్టి ఓపికను బట్టి simple గానో గ్రాండ్ గానో అప్పటికప్పుడు డిసైడ్ చేసుకుని చేసేసుకుంటాను అనమాట. నేను ఓన్లీ జస్ట్ ఆ రోజు వరకే చూసుకోను. ఆ నెక్స్ట్ డే ఆ decor అంతా క్లీన్ చేయడము, ర్యాపప్ చేయడము, మళ్ళీ వెండి వస్తువులన్నీ ఏవైతే తీసామో అవన్నీ నీట్గా ఎక్కడక్కడ పెట్టుకునే టైం ఉంటేనే అవన్నీ కూడా అరేంజ్ చేసుకుంటాను.
ఈ ఇయర్ krishnastami అయితే ఇలా simple గా decor తోటి కంప్లీట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇయర్ ఏదైనా స్పెషల్ గా ప్లాన్ చేయాలి. సో ప్రీ ప్లాన్డ్ గా అయితే ఉండాలి అనిపిస్తుంది. ఇప్పుడు అందరు decor చూసి చాలా ముచ్చటేస్తుంది. అందరూ ఎంత బాగా చేస్తున్నారో, ఎంతలాగా ఆ తెలివిగా ఆలోచించి డిఫరెంట్ డిఫరెంట్ గా యూనిక్ గా decor చేస్తున్నారు కదా. సో నేను కూడా ఈసారి నుంచి అలా ప్లాన్ చేయాలనుకుంటున్నాను. సో simple గా నేనైతే పూజ అంతా అయిపోయింది కాబట్టి లెవెన్ థర్టీకి ఫ్రెండ్స్ అందరం మీట్ అవుదామని అనుకున్నాను. సో అందుకే ఇలా ఫాస్ట్ ఫాస్ట్ గా రెడీ అయిపోయి వచ్చేసాను. krishnastami స్పెషల్ గా ఆ రోజు అందరూ ఇలాగా ఆ రాధా స్టైల్లో లెహెంగాస్ వేసుకొని రెడీ అవుదాం అనుకున్నాను అనమాట. సో simple గా నేను వచ్చేసి ఇలా ఆక్సిడైజ్ జ్యువెలరీ అండ్ కొంచెం సిల్వర్ హిప్ బెల్ట్ పెట్టుకున్నాను and silver colour lehenga with Kalamkari dupatta అనమాట. ఆ రోజు నా డ్రెస్ లుక్ చాలా simple గా ఉన్న నీట్ గా బాగా వచ్చింది. ఫ్రెండ్స్ అందరం ఏదో కష్టపడి ఒక టూ అవర్స్ ఒక రీల్ అయితే చేసాం. అదే మన పిల్లలు చిన్న పిల్లలు అనుకోండి, మన పిల్లల్ని రెడీ చేయడం, కృష్ణుడి కింద రాధ కింద మేకప్ చేయడం, ఫోటోలు తీసుకోవడం, వాళ్ళని చూసి మురిసిపోవడం, ఈ హడావుడంతా ఉంటుంది. నాకు ఇద్దరు పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు. చిన్నప్పుడైతే వాళ్ళకి మంచిగా క్యూట్ క్యూట్ గా కృష్ణుడి మేకప్లు వేసి అలాగా ఫొటోస్ చాలా సంవత్సరాల వరకు తీసాము. ఒక టూ ఇయర్స్ బ్యాక్ దాకా కూడా మోనిష్కి కృష్ణుడి మేకప్ అయ్యి వేసి చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళు అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. కానీ ఎంతైనా సరే పిల్లలు కృష్ణుడు మేకప్ వేసుకుంటే క్యూట్ గా అనిపిస్తారు. కానీ కొంచెం ఎదిగాక అంతలా మనకు కూడా ఇంట్రెస్ట్ రాదు కదా. సో ఇంకా మేము ఇలా మంచిగా రీల్ అయితే ప్రాక్టీస్ చేసి వీడియో అయితే చేసాము. నేను ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను ఈ రీల్. సో మీలో ఎవరైనా చూసే ఉంటారు. నేను ఇక్కడ వాయిస్ అయితే పెట్టట్లేదు, కాపీరైట్ ఇష్యూస్ వస్తాయి అని చెప్పేసి. ఇలాగ సిక్స్ టు సెవెన్ మెంబర్స్ అలాగ మీట్ అయ్యి చేసామన్నమాట. చాలా బాగా వచ్చింది రీల్, అందరూ చాలా బాగుంది అని అని చెప్పారు. వీడియో షూట్ అంతా అయిపోయాక వాళ్ళందరినీ మా ఇంటికి ఇన్వైట్ చేశాను. ప్రసాదాలు అవన్నీ ఆఫర్ చేసి కొంతసేపు కూర్చుని కబుర్లు చెప్పుకున్నాం అనమాట. ఆ రోజు అంతా అలా హడావుడి హడావుడిగా జరిగిపోయింది. అండ్ ఇంటికి మా పేరెంట్స్ అండ్ మా సిస్టర్స్ కానీ వాళ్ళందరూ, మా ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ krishnastami ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అన్నది ఇక్కడ చిన్న క్లిప్స్ యాడ్ చేస్తున్నాను చూడండి.
చూసారు కదా కృష్ణులందరినీ ఎంత చక్కగా డెకరేట్ చేశారో. అండ్ ప్రసాదాలు కూడా వీలైన ఎక్కువ ప్రసాదాలు అయితే పెడతారు. ఆ ఫిఫ్టీ వన్ అలాగే వన్ నాట్ ఎయిట్ ప్రసాదాలు కూడా చేసి పెడుతూ ఉంటారన్నమాట. సో అదండి ఈ వ్లాగ్ అయితే నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే don't forget to like, share and subscribe to our channel with mee Godavari ammayi. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు కలుస్తాను. బాయ్.